ఇప్పుడే ప్రజానాట్య మండలి ప్రధాన కార్యదర్శి నరసింహ గారు మీ ముందు కొన్ని కళాకారుల యొక్క సమస్యలు, దానికి డిమాండ్స్గా ప్రభుత్వం ఏం కల్పించాలో మీ ముందు పెట్టారు. దాన్ని మీరంతా ఆమోదించారు. నేను ఆ విషయాలకు పోను, మీరు అంగీకరించారు, దానికోసం ప్రయత్నించాలి. కానీ నేను మాట్లాడబోయేది రెండో అంశం, సాంస్కృతిక విధానం. దీనికి ప్రభుత్వాలకు, ఏ ప్రభుత్వానికైనా ఒక లక్ష్యము, ఒక కార్యక్రమం ఉంటుంది. అలాగే రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ, భారతదేశంలో ఈ సాంస్కృతిక రంగం ఎడల ఒక విధానాన్ని ప్రభుత్వం ప్రకటించాలని అనేక సంవత్సరాలుగా IPTA, Indian People's Theatre Association, మన ఆల్ ఇండియా పార్టీ జాతీయ సంస్థ కోరుతున్నది. అదేవిధంగా ఈనాడు కూడా మన రాష్ట్రంలో దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రభుత్వానికి విజ్ఞప్తులు లేకపోతే మెమోరాలు ఇస్తున్నారు. నరసింహరావు గారు ఏదో రాశారట, చెప్పారు, కానీ నేను చూడలేదు ఇంకా. ఇక్కడ మనం నరసింహ గారు చెప్పినటువంటిది ఏంటంటే డిమాండ్లు అవి ఎంతవరకు సాధ్యమవుతాయి, ఎంతవరకు వస్తాయి, ఎవరు కళాకారుడు అనేది కొద్దిగా నాకు మాత్రం అనుమానమే. ఇప్పుడు కళాకారుడు కానివాడు మనకు ఎక్కడ కనిపించలేదు. రాజకీయ నాయకులు కూడా కళాకారులు, పెద్ద కళాకారులు, మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి. మరి ఇది ఏం దాంట్లో పోవట్లేదు. కానీ నేను మాట్లాడేది ఏంటంటే అసలు సాంస్కృతిక పాలసీ ఏమిటి? ఈ సంస్కృతి అనే దాంట్లో కళారూపాలు, భాష ఇవన్నీ కూడా వస్తాయి. అందులో రెండు భాగాలు. ఒకటి, మానవుడు పుట్టిన తర్వాత మొట్టమొదట వేసింది ఏమిటంటే అడుగులు, అంటే ఆట. వాడికి మాటలు రావు, ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా గంతులేసేవాడు, మాట లేదు భాష లేదు కాబట్టి. ఆ తర్వాత ఆటలు ఆడుకోవడం, సంతోషం అయితే ఎగిరి గంతులు వేసుకొని ఆటలు ఆడేవాడు. ఆ తర్వాత మాటలు వచ్చిన తర్వాత పాట మొదలుపెట్టాడు. కాబట్టి మన జీవితంలో, మానవ జీవితంలో లక్షలాది సంవత్సరాల క్రితం అది పుట్టింది, అది మానవ జాతిలో ఒక భాగమైంది. కాబట్టి అదేవిధంగా భారత మానవుల జీవితంలో ఈ కళ అనేది ఒక భాగం. ఈ కళారూపాలని మనం అనేక సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆచార వ్యవహారాలను, భాషను, కళారూపాలని మనం పరిరక్షించుకోవాలి.
అవి పరిరక్షించుకోవాలంటే అవి కొన్ని కాలగర్భంలో కలిసిపోతున్నాయి. అందుకే ముందుగా పుట్టినటువంటి కళారూపాలు జానపద కళారూపాలు. దాన్ని ఎవరు ప్రోత్సహించలే, దానికి లిఫ్ట్ ఒక స్క్రిప్ట్ లేదు, ఒకరి నుంచి ఒకరు నేర్చుకున్నారు. సంవత్సరాల తరబడి, వేల తరబడి అవి కొనసాగుతూనే ఉన్నాయి. వాళ్ళకి భాష లేదు, రాయటం రాదు, చదవటం రాదు, కానీ ఒకరి నుంచి ఒకరు నేర్చుకుని దానికంటే ఇన్ని సంవత్సరాలుగా కాపాడుతూ వస్తున్నారు. అవి రోజు రోజు కాలంలో కాలగర్భంలో కలిసిపోతున్నాయి. కాబట్టి ఆ సంస్కృతిని కాపాడాలి. అలాగే మనకు నాటకాలు ఉన్నాయి, వెనకటికి యక్షగానాలు ఉన్నాయి, అదేవిధంగా సంగీత పరిమాణమైనటువంటి హరికథలు, బుర్రకథలు గ్రామాల్లో మనకు అయ్యే ఉండేవి. అవి కూడా ఇప్పుడు అంతరించిపోతున్నాయి. ఇప్పుడు మనకు ఏమున్నదంటే కళల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సజీవ కళ, అంటే సజీవంగా అంటే ప్రాణంతో కూడినటువంటి కళ అని. అంటే ఇప్పుడు ఇక్కడ స్టేజ్ మీద ప్రదర్శిస్తుంటే, పాట పాడుతుంటే మీరు ఉండేది సజీవంగా, అంటే మనిషి ఎదురుగా ఉన్నాడు, పాట వింటున్నారు, ప్రజలు అంటారు. ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం, ఏముంది అంటే నిర్జీవ కళ. ఇప్పుడు నాటకాలు చూడట్లేదు, లేవు, వేసేవాడు లేడు, చూసేవాడు లేడు. యక్షగానాలు లేవు, వేసేవాడు లేడు, చూసేవాడు లేడు. హరికథలు లేవు, బుర్రకథలు లేవు, ఇంకే కథలు లేవు. ఏమున్నది ఇప్పుడు? మనం పొద్దున్న లేస్తే టీవీ దగ్గర కూర్చుంటాం. ఆ టీవీలో ఏముంటుంది, వాడు ఎక్కడ పాట పాడితే పట్టుకొచ్చి దాంట్లో పెట్టేస్తే దాంట్లో వాడు మనిషి కనిపించడు, తెలుగు ఎప్పుడో దాంట్లో పెడతాడు, అది చూసుకుంటాం, చప్పట్లు కొడతాం. ఇటువంటి పరిస్థితి వచ్చంటే సజీవ కళని అంతరించిపోయి నిర్జీవ కళ అంటే ప్రాణం లేని కళను మనం పోషిస్తున్నాం. కాబట్టి సంస్కృతి దెబ్బతింటున్నది, దీన్ని కాపాడుకోవాలి. అంటే ఏం చేయాలి? మనకున్నటువంటి సంస్కృతిని నిలబెట్టుకోవాలంటే ఇందులో చాలా భాగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు బొమ్మలు గీస్తారు, ఒక వేస్ట్, అతను కళాకారుడే. ఒకడు బొమ్మలు చెక్కుతాడు, కళాకారుడే. ఇప్పుడు కనిపించట్లేదు. ఎవడన్నా ఉంటే వృత్తి కళాకారులు ఉంటే ఎక్కడో ఒకడో పట్టుకొచ్చే బొమ్మ గీయ అంటాడు, పోతాడు. ఆ గీసినోడు గీసినట్టే పోతాడు, మళ్ళీ కనిపించడు. కాబట్టి అటువంటి కళారూపాలు కూడా పోతున్నాయి. కాబట్టి వీటన్నిటిని కాపాడుకోవడమే సాంస్కృతిక విధానం. కాబట్టి ఇప్పుడు మనం, ఇంక నేను వివరాలు ఎక్కువ పోను, కానీ ఇప్పుడు మనం కోరేది ఏమిటంటే మన సహజ సంపదను కాపాడుకోవాలి. అంటే చిత్రలేఖనం కానీ శిల్పం కానీ అది ఒక రకమైన విభాగం. రెండో విభాగం మన జానపద కళారూపాలు. పూర్వీకుల నుంచి ఏదైతే వచ్చినాయో వాటన్నిటిని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఆ జానపద కళారూపాల్లో నిష్ణాతులైన వాళ్ళందరినీ తీసుకొచ్చి శిక్షణ ఇచ్చేసి వాళ్ళకు జీవిత విధానానికి కల్పించి ఇవ్వాలి. అందరు పట్టుకొచ్చేసి కాదు, అటువంటి కళలు పోషించే వాళ్ళు, ప్రోత్సహించే వాళ్ళు, అభివృద్ధి చేసే వాళ్ళకు ఒక వేదిక కావాలి, ఒక విధానం కావాలి, ఒక విభాగం కావాలి ప్రభుత్వంలో.
అదేవిధంగా నాటకాలు అంతరించిపోతున్నాయి. ఒకప్పుడు నాటకాలు వేస్తే నాటకాలకు ప్రైజులు పెట్టేవాళ్ళు, ఇంకోటి పెట్టేవాళ్ళు. రవీంద్ర భారతి కట్టారు దేనికోసం? నాటకాల కోసం. కానీ అక్కడ ఏం జరుగుతుంది? నాటకాలు వేయట్లేదు, వేసేవాళ్ళు లేడు, చూసేవాళ్ళు ఏమున్నా రాజకీయ ఉపన్యాసాలు దొరుకుతాయి అక్కడ. కాబట్టి ఇటువంటి నాటక వేదికలు, నాటకాలు వేసుకోవడానికి, కళారూపాలు ప్రదర్శించుకోవడానికి అందరూ డబ్బులు పెట్టి థియేటర్లు బుక్ చేసుకోలేరు. కాబట్టి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించుకునే వీలుగా ప్రతి జిల్లా కేంద్రములో ఒక వేదిక ఉండాలి. అక్కడ కేవలం ఒక మైకు లైట్ కాదు. ఓ నాటకం వేస్తుంటే నాటకానికి సంగీతం కావాలి, కలర్ కావాలి, లైట్లు కావాలి, రకరకాల మేకప్లు కావాలి, కర్టన్లు కావాలి. ఇటువంటి అన్ని సదుపాయాలతో కూడినటువంటి ఈ కళారంగంలో అభిరుచి కలిగినటువంటి యువకులకు అభివృద్ధి చేయడానికి, నాటకాలు వేయడానికి, వేదికలు నిర్మించడానికి ప్రభుత్వం పూనుకోవాలి.